మంచి పని గుడ్ జాబ్ మంచి పని గుడ్ జాబ్ గుడ్ జాబ్ ధైర్యంగా ఉండు బీ బ్రేవ్ ధైర్యంగా ఉండు బీ బ్రేవ్ బీ బ్రేవ్ బాగా చేశారు వెల్ డన్ బాగా చేశారు వెల్ డన్ వెల్ డన్ मल्ली प्रयत्नी चंडी try again मल्ली प्रयत्नी चंडी try again try again निजाइती का उंडु be honest निजाइती का उंडु be honest be honest कोनसागिंचंडी keep it up कोनसागिंचंडी keep it up

ఐఎమ్ థర్స్టీ నాకు దాహం వేస్తోంది ఐ హ్యామ్ థర్స్టీ ఐఎమ్ థర్స్టీ నాకు ఒక పెంపుడు జంతువు ఉంది ఐ హ్యావ్ పెట్ నాకు ఒక పెంపుడు జంతువు ఉంది ఐ హ్యావ్ అ పెట్ ఐ హ్యావ్ పెట్ మీరు చేయగలరు యూ కెన్ డూ ఇట్ మీరు చేయగలరు You can do it. ವದುಲು ಕೋವದ್ದು. ಡೋಂತ ಗೇವಾಪ. ನುವು ತೆಲ್ಲಿವಯನವಾಡಿವಿ. You are smart. వర్షం పడుతోంది ఇట్ ఇస్ రేనింగ్ వర్షం పడుతోంది ఇట్ ఇస్ రేనింగ్ ఇట్ ఇస్ రేనింగ్ నక్షత్రాలు మెరుస్తున్నాయి స్టార్స్ ట్వింక్ల్ నక్షత్రాలు మెరుస్తున్నాయి స్టార్స్ ట్వింక్ల్ స్టార్స్ ట్వింక్ల్ నేర్చుకోవడానికి సమయం టైం టు లర్న్ నేర్చుకోవడానికి సమయం టైం టు లర్న్ టైం టు లోన్ నాకు జంతువులంటే చాలా ఇష్టం ఐ లవ్ యానిమల్స్ నాకు జంతువులంటే చాలా ఇష్టం ఐ లవ్ యానిమల్స్ ఐ లవ్ యానిమల్స్ ఎండ వేడిగా ఉంది ద సన్ ఇస్ హాట్ ఎండ వేడిగా ఉంది दॉल इज बेग बंती బాల్ ఇస్ ఈరోజు సోమవారం సోమవారం ఉన్నాయి ఆమె దగ్గర మూడు పుస్తకాలు ఉన్నాయి షీ హుక్ She has three books. Pakshi Yegaragaladu. The bird can fly. Pakshi Yegaragaladu. The bird can fly. The bird can fly. Idioka apil. This is an apple. Idioka apil. This is an apple. This is an apple. This is an apple. కుక్క మొరుగుతుంది ది డాగ్ క్యాన్ బాక్ కుక్క మొరుగుతుంది ది డాగ్ క్యాన్ బాక్ ది డాగ్ క్యాన్ బాక్ అరటి పండు పసుపు రంగులో ఉంటుంది బనానా ఇస్ ఎల్లో అరటి పసుపు రంగులో ఉంటుంది బనానా ఇస్ ఎల్లో బనానా ఇస్ ఎల్లో ఆ పెట్టె చిన్నది ద బాక్స్ ఇస్ స్మాల్ ఆ పెట్టె చిన్నది ది బాక్స్ ఇస్ స్మాల్ ద బాక్స్ ఇస్ స్మాల్ నా దగ్గర ఐదు పెన్సిల్లు ఉన్నాయి ఐ హ్యావ్ ఫైవ్ పెన్సిల్స్ నా దగ్గర ఐదు పెన్సిల్లు ఉన్నాయి ఐ హ్యావ్ ఫైవ్ పెన్సిల్స్ ఐ హ్యావ్ ఫైవ్ పెన్సిల్స్ చేప ఈదగలదు ద ఫిష్ కెన్ స్విమ్ చేప ఈదగలదు ది ఫిష్ కెన్ స్విమ్ ద ఫిష్ కెన్ స్విమ్ చంద్రుడు గుండ్రంగా ఉన్నాడు ద మూన్ ఇస్ రౌండ్ చంద్రుడు గుండ్రంగా ఉన్నాడు ది మూన్ ఇస్ రౌండ్ ద మూన్ ఇస్ రౌండ్ ఇది ఎరుపు రంగు

షే యో థింగ్స్ మీ వస్తువులను పంచుకోండి షే యో థింగ్స్ షే యో థింగ్స్ మీ తల్లిదండ్రులకు లోబడండి అబే యో పేరెంట్స్ మీ తల్లిదండ్రులకు లోబడండి అబే యో పేరెంట్స్ అబే యో పేరెంట్స్ ప్రతిరోజు సాధన చేయండి ప్రా

పిల్లి నిద్రపోతోంది ది క్యాట్ ఈస్ స్లీపింగ్ ద క్యాట్ ఇస్ స్లీపింగ్ మీ పెద్దలను గౌరవించండి రెస్పెక్ట్ యోర్ ఎల్డర్స్ మీ పెద్దలను గౌరవించండి రెస్పెక్ట్ యూర్ ఎల్డర్స్ రెస్పెక్ట్ యువర్ ఎల్డర్స్ అందరితో దయగా ఉండండి బీ కైండ్ టు ఎవ్రీవన్ అందరితో దయగా ఉండండి బి కైండ్ టు ఎవ్రీ వన్ బి కైండ్ టు ఎవ్రీ వన్ రేపు మంగళవారం టు మోరో ఇస్ ట్యూస్డే రేపు మంగళవారం టు మోరో ఇస్ ట్యూస్డే టు మోరో ఇస్ ట్యూస్డే నిన్న ఆదివారం ఎస్ట్ డే వాజ్ సండే నిన్న ఆదివారం

మీ స్థలాన్ని శుభ్రంగా ఉంచండి కీప్ యో ప్లేస్ క్లీన్ కీప్ యువర్ ప్లేస్ క్లీన్ పక్షి గూడులో ఉంది ద బర్డ్ ఇస్ ఇన్ ద నెస్ట్ పక్షి గూడులో ఉంది ది బర్డ్ ఇస్ ఇన్ ద నెస్ట్ ద బర్డ్ ఇస్ ఇన్ ద నెస్ట్ దయచేసి చెప్పండి మరియు ధన్యవాదాలు చెప్పండి సే ప్లీజ్ అండ్ థ్యాంక్ యూ దయచేసి చెప్పండి మరియు ధన్యవాదాలు చెప్పండి సే ప్లీజ్ అండ్ థ్యాంక్ యూ సే ప్లీజ్ అండ్ థ్యాంక్ యూ ఇతరులతో పోట్లాడకండి డోంట్ ఫైట్ విత్ అదర్స్ ఇతరులతో పోట్లాడకండి డోంట్ ఫైట్ విత్ అదర్స్ Don't fight with others. There are, seven days in a week. there are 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 twelve months in a year there are 12 months in a year there are 12 months in a year please don't forget to like and subscribe if you like this video thanks for your practice and learning together